హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇదైతే మండే రోజుకని ముందు రోజే క్లీన్ చేసుకుంటున్నామండి. రోడ్డు అంతా తుడుచుకున్నాను. తర్వాత ఉసిరి చెట్టు దగ్గర పేడతో అలికేసుకొని వరిపిండితో ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నామండి. ఉసిరి చెట్టును తర్వాత తులసమ్మ రెండు మొక్కలు అయితే కలిపి ఉన్నాయండి. రేపు ఉదయాన్నే ఇక్కడ దీపారాధన చేసుకుందామని ముందు రోజు ఇలాగ క్లీన్ అయితే చేసుకున్నాం అనమాట. ముందుగా ఉసిరి చెట్టు చుట్టూ వరిపిండితో ముగ్గులు అయితే వేసుకున్నామండి. మిగతాదంతా ఇలా పద్మ ముగ్గులు అయితే వేసుకుంటున్నాము. పేడతో అలిగి ఇలాగ వరిపిండితో ముగ్గులు పెట్టుకుంటే ఆ కళే వేరు కదండి. ఇలాగ ఎంతమందికి అలవాటు ఉందండి? చిన్నప్పుడు మా అమ్మాలు అయితే అలాగే పెట్టేవారండి. అప్పుడు కర్రల పొయ్యిలు కూడా కదండి, కర్రల ఆ పొయ్యికి కూడా ఇలాగా పేడతో అలికి ముగ్గది పెట్టేవారు అనమాట. రోజు మార్నింగ్ కానీ సాయంత్రం కానీ ఏదో ఒక టైంలో అయితే ఇలా కళ్ళప్పు వేసుకొని ముగ్గు పిండితో ముగ్గది పెట్టుకుండేవారు ఇంటి ముందు.
అప్పుడైతే ఇంటి ముందు వాకళ్ళు ఉండేవి కదండి, అందు గురించి మట్టి వాకళ్ళు కాబట్టి కళ్ళప్పేసి వరిపిండితో ముగ్గది వేసుకుండేవారు. ఇప్పుడు మనకు అలా లేదు కదండి, అంతా గొచ్చులే కాబట్టి కొంచెం పసుపు నీళ్ళు జల్లేసుకొని నా మొక్కతో ముగ్గులు అయితే వేసుకున్నాం. చూసారు కదండి, ఇలా ఇంటి ముందు అయితే ముగ్గు వేసుకున్నామండి. నేనైతే ప్రతి లక్షవారమును ఆదివారం అయితే ఉసిరి చెట్టు దగ్గర ఇలా కల్లాపి వేసుకుంటున్నామండి.
సోమవారం కదండి, కార్తీక సోమవారం కదా, అందు గురించి అయితే ముందు రోజే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. బయటను కూడా కడిగేసి ముగ్గేసుకున్నానండి. ఉసిరి చెట్టు దగ్గర కూడా పేడతో అలికేసి, ఆవు పేడతో అలికేసి వరిపిండితో ముగ్గు అయితే పెట్టేసుకున్నామండి. రేపు ఉదయం లేచిన వెంటనే పూజ చేసుకోవచ్చు కదా, అందు గురించి అయితే ముందు రోజే కొంచెం క్లీనింగ్ అయితే చేసుకున్నాము. అంటే తెల్లారేసరికి పూజ అయిపోవాలి కదండి, అందు గురించి అనమాట ముందు రోజు క్లీనింగ్లు. ఈ నెల అంతా చల్లేటి స్నానాలు, తల స్నానాలు కదండి, అందు గురించి కొంచెం తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. అందు గురించి కొంచెం ఆయిల్ అయితే రాసుకున్నాను. మాకు అంత జిడ్డుగా ఉంది ఏమనుకోవద్దు. మనం అయితే రేపు ఉదయం వీడియోతో కలుసుకుందామండి.
ఇప్పుడైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా పూజకి అన్నీ రెడీ చేసుకున్నామండి. పసుపు గణపతిని, దామోదర్ని అయితే రెడీ చేసుకున్నాము. తర్వాత పూజా సామాన్లు కూడా అన్నీ సిద్ధం చేసుకున్నామండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేద్దామండి.
చూసారు కదండి, కృతికా నక్షత్రాలు ఉన్నప్పుడే మనం పూజ అయితే చేసుకుంటాం కదండి, దామోదరుని పూజ. అందు గురించి చూపిస్తున్నాను అనమాట. ఇంకా చీకటిగా ఉందండి. ఇప్పుడైతే ముందుగా తులసమ్మ పూజ అయితే ఎప్పుడులాగానే చేసుకున్నామండి. ఎప్పుడు మనం డైలీ ఎలా చేసుకుంటామో అలానే చేసుకున్నాము. తులసమ్మ పూజ అయిన వెంటనే ఇంకా వినాయకుని పూజ అయితే చేసుకున్నామండి. పసుపు వినాయకుడికి గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టుకొని అక్షింతలు వేసుకొని పసుపు పసుపు అలంకరణ చేసుకొని ధూపం ఇచ్చుకొని బెల్లం నైవేద్యంగా పెట్టుకున్నామండి. తండ్రి దామోదరుని పూజ చక్కగా జరుపుకునేలా చేయి స్వామి అలాగనేసి దండం పెట్టుకొని ఇంకా దామోదరుని పూజ అయితే స్టార్ట్ చేస్తామండి. ముందుగా దామోదరునికి కూడా గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టుకొని అక్షంతలు వేసుకొని పసుపు అలంకరణ చేసుకొని దీపారాధన అయితే చేసుకున్నామండి. ఇప్పుడైతే మనం పెళ్ళంలో దీపాలు వదులుకుంటాం కదండి. నదుల సమీపంలో ఉన్న వాళ్ళు అయితే పర్లేదండి, అక్కడికి వెళ్ళి పూజ అయితే చేసుకుంటారు. మనకి వీలు లేనప్పుడు అయితే తులసమ్మ దగ్గర ఒక బేషన్లో నీళ్ళు వేసుకొని పసుపు కుంకుమ గంధం అక్షంతలు అన్నీ వేసుకొని ఇంక నదులన్నీ ఆ పెళ్ళంలోకి ఆవాహనం చేసుకొని దీప దీపాలు అయితే వదులుకున్నామండి. కార్తీక దీపాలు అయితే ఇలాగ వదులుకున్నాం అనమాట. ఇంకా లాస్ట్లో అయితే హారతి ఇచ్చేస్తున్నానండి. ఈరోజు నైవేద్యం అయితే మూరీలను శనగలునండి, చిన్న బెల్లం ముక్కను. ఇంక నైవేద్యం అయితే అదేనండి. ఈరోజు కార్తీక సోమవారం పూజ అయితే ఇలా చే ఇలా జరిగిందండి. చాలా చక్కగా మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నాం అనమాట, దామోదరుని పూజ. ఇప్పుడైతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నానండి. తండ్రి, నీ పూజలో ఏమైనా లోపాలున్నా లోటుపాట్లున్నా మన్నించి మా పూజను స్వీకరించి తండ్రి అనేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నామండి.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే తులసమ్మ దగ్గర దామోదరుని పూజ అయితే అయిందండి. తర్వాత చంద్ర భగవానుడిది, కృతికా నక్షత్రాలది, సూర్య భగవానుడిది పూజలు అయితే అయ్యాయండి. ఇంకా లోపల అయితే పూజ చేసుకుందామండి. ఓకే అండి, మనం అయితే వీడియో కంటిన్యూ చేసుకుందాం. ఇంకా ఉసిరి చెట్టు దగ్గర కూడా పూజ చేసుకోవాలండి.
లోపల శివయ్య పూజ కూడా అయిపోయిందండి, చూసారు కదండి. ఇక్కడ కూడా అట్టి డోపల్లో అయితే దీపారాధన చేస్తానండి. ఇంట్లో కూడా అట్టి డోపల్లో అయితే పూ అది పువ్వొత్తులు అంటామండి మేమైతే. కొంతమంది అయితే కుంభవత్తులు అంటారు కదా, ఆ ఒత్తులు అయితే వెలిగించుకొని దీపారాధన అయితే అయిపోయిందండి. లోపల కూడా శివయ్య దగ్గర కూడాను శివకేశవులు ఇద్దరికి పూజ అయ్యేసరికి అయితే తెల్లారుతూ ఉందండి. కార్తీక మాసంలో అయితే ఇది చాలా హ్యాపీని ఇస్తుంది కదండి. పూజలు అయితే తొందరగా అయిపోతాయి, మనసు అంతా ప్రశాంతంగా ఉంటుందండి. అంటే మామూలుగా అయితే ఎప్పుడు మనం పూజలు అయిన వెంటనే క్యారేజీలని టిఫిన్లని కంగారు కంగారుగా ఉంటుంది కదా. ఇప్పుడైతే కొంచెం టైం ఉంటుందండి. టైం ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటామండి శివకేశవులు ఇద్దరికి. ఇప్పుడైతే మనం ఉసిరి చెట్టు దగ్గర కూడా పూజ అయిపోయిందండి. ఉసిరి చెట్టు దగ్గర ఈ నెల అంతా విష్ణుమూర్తి అయితే కొలువై ఉంటారు కదండి, తులసమ్మ విష్ణుమూర్తికి అయితే పూజ అయితే చేసుకున్నామండి ఉసిరి చెట్టు దగ్గర కూడాను. ఇప్పుడైతే కార్తీక పురాణం చదువుకుంటున్నానండి.
కొంతమందికి డౌట్ ఉండొచ్చండి, వినాయకుడిని దామోదరుని చేసుకుంటాం కదా, అది ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా చే ఏం చేయాలి అలాగనేసి. మనం ఇప్పుడు అట్టి డొప్పల్లో దీపాలు వెలిగించుకుంటాం కదండి, ఆ నీటిలోనే వినాయకుడిని దామోదరుని అయితే కలిపేసుకొని అది పచ్చని చెట్టు కింద అయితే వేసుకుందామండి. అలాగైనా పర్లేదండి, లేకపోతే ఈ పువ్వులన్నీ కలిపి ఈ అరటి డొప్పలు పువ్వులు అవన్నీ కలిపి ఒక కవర్లో వేసి ఏదైనా నదిలో కలుపుకున్నా పర్లేదు. మేమైతే ఇలాగ పచ్చని చెట్టు కింద అయితే వేసుకుంటున్నాం అనమాట.
అని ఈరోజు ఎంత ఆఫీస్కి
ఆఫీస్కి వెళ్ళాలా, బోర్డు వస్తుంది, అది వేయించుకోవాలా, ఇలా బోల్డు బిజీ.
Board board
PCB board పోయింది ఆ మిషన్లో, ఫ్యాక్టరీ మిషన్లో అది వెయ్యాలి. అది వచ్చే వరకు మనకు ప్రశాంతత ఉండదు.
మరి ఈరోజు వెళ్తామా?
ఇవాళ చెప్పలేం.
తీసుకెళ్ళండి ఈరోజు.
ఏ రేపు వెళ్ళకూడదా?
రేపు మంగళవారం కదా.
అలా వెళ్ళి కనపడేసి వచ్చాడు.
ఇక్కడ మార్కులు వేయలేదు.
అబ్సెంట్.
ఆబ్సెంటా?
పద్దెనిమిది పంతొమ్మిది అబ్సెంట్.
ఈ వారం టెంపుల్కి ఎక్కడికి వెళ్ళడం అవదేమో అనుకున్నానండి, కానీ లక్కీగా అమ్మాలూరు అయితే రావాల్సి వచ్చిందనమాట. చిన్న పని ఉండి వచ్చామండి. చూసారు కదండి టెంపుల్, కొండ మీద ఉంటారండి శివయ్య. కిందనైతే ఇక్కడ శివరాత్రి అప్పుడైతే ఈ ప్రదేశంలోనే కోటి దీపోత్సవం కూడా జరుగుతుందండి. ఇప్పుడైతే అన్న సంతర్పణ జరుగుతుందన్నమాట. కోలాటం అన్న సంతర్పణ అంతా జరుగుతుంది. చూసారు కదండి, వాళ్ళైతే ఏదో ఊరోళ్ళండి, పదకొండు ఊరోళ్ళు అయితే వచ్చారంటండి కోలాటం పోటీకి. దేవుడి ప్రసాదం అయితే మనం అంచనా వేయలేం కదండి, వండుతూ ఉన్నారనమాట. ఇంకాను అయ్యిది అవుతూ ఉందండి, మళ్ళీ వండుతున్నారనమాట. భక్తులు అంచనా తెలియదు కదండి, వస్తూ ఉంటారు కదా, అందు గురించి ఇంకా వండుతూ ఉన్నారనమాట. రైసు అది అప్పటికప్పుడు మళ్ళీ వండుతారు కదండి. సాంబార్ ఎక్కువ చేస్తారు కానీ రైసు వచ్చిన భక్తులు బట్టి వండుతారు కదా. మేము కూడా లైన్లో నించున్నామండి. ఎంత లోకల్ అయినా రూల్ is rule కదండి. మేము కూడా లైన్లో నించున్నాం అన్నమాట. అప్పటి వరకు లైన్లోనే నించున్నారండి. అంటే వడ్డన తొందరగా అవ్వలేదనేసి ఇంకా అప్పటికప్పుడు వెళ్ళారనమాట తొండాలు వడ్డించడానికి. ఎంతైనా ఊరు ఫీలింగ్ ఉంటుంది కదండి.
మిమ్మల్ని తీస్తాం పెద్దనాన్న. తీస్తున్నాను తీస్తున్నా మిమ్మల్ని కూడా.
ఎక్కడ మా ఊరు వాళ్ళకి పేరు వచ్చేస్తుందేమో అనేసి వెళ్ళి వడ్డించారండి కొంతసేపు అయితేను. ఇంకా తగ్గారు జనాలు, అందు గురించి అయితే వీళ్ళు కూడా భోజనానికి వచ్చేసారండి. మేమైతే భోజనం చేస్తామండి. తమ్ముడాలు ఇద్దరు లేట్ అయ్యారనమాట వాళ్ళు వడ్డించడం వల్ల. వాళ్ళిద్దరు కూడా ఉసిరి చెట్టు కిందకైతే ఈ నెలలో ఉసిరి చెట్టు దగ్గర అయితే భోజనం చేస్తాం కదండి అందరూ విను. తమ్ముడాలు కూడా ఇక్కడికి తెచ్చేసుకొని భోజనాలు చేస్తున్నారండి. చాలామంది తిన్నారండి ఇక్కడ ఉసిరి చెట్టు దగ్గర. తర్వాత చాలా చాలా చెట్లు ఉంటాయండి. ఇంకా పిక్నిక్లు అయితే చాలామంది చేసుకుంటారండి. అలాగా భోజనాలు చేసేవాళ్ళు సంతర్పణ భోజనాలు చేసుకుంటారండి. లేదు మేము భోజనాలు తెచ్చుకుంటాం అనుకున్న వాళ్ళు భోజనాలు తెచ్చుకుంటారనమాట. చూసారు కదండి, కోలాటం పోటీలు అయితే జరుగుతూ ఉన్నాయండి. మేమైతే ఎక్కువసేపు ఉండలేకపోయామండి, ఇంటి దగ్గర వర్క్ ఉండడం వల్ల తొందరగానే వెళ్ళిపోయాం అనమాట. అమ్మాయిలు భోజనానికి అయితే రాలేదండి, అందు గురించి మేము వెళ్ళే వరకు వాళ్ళు తినరు, అందు గురించి మేమైతే ఇంకేం ప్రోగ్రామ్స్ అవి చూడలేదండి. ఇంక ఇంటికి వెళ్ళిపోయి అమ్మాయిలతో కొంతసేపు అయితే అసికేస్తానండి. ఇంకొచ్చే ముందు అయితే చిన్న వీడియో క్లిప్ తీసుకుంటున్నామండి. లైట్లు వేయకముందే బయలుదేరి వచ్చేసామండి. లైట్లు వేసాక అయితే మా అమ్మ పంపించదనమాట. వారం కాని వారాన్ని లైట్లు వేసాక అయితే నన్ను పంపించదు. మా అమ్మకి అది చిన్న సెంటిమెంట్ అనమాట. ఈలో ఇప్పుడైతే మా ఇంటికి వచ్చేసామండి. పూజ అయితే చేసుకున్నాము. మా అమ్మ అయితే మనవాళ్ళిద్దరి కోసం రవ్వ లడ్డు చేసిందండి. అందులో కొన్ని అయితే దేవుడి కోసం మీదన తీస్తానమాట. ఈ డబ్బాలో పెట్టుకున్నాను దేవుడి కోసం. ఈరోజు అయితే అమ్మాళ్ళ ఊర్లోనే ఇది తీసుకున్నానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, తీసుకోవడం కుదరలేదు. ఇప్పుడు కూడా తీసుకోవడం మానేద్దునండి, కాస్ట్ ఎక్కువైందేమో అని. అప్పుడు తమ్ముడు అన్నాడు అనమాట, తీసుకో అక్క ఫిఫ్టీ రూపీస్కి ఏమొస్తుందో, బాగుంది క్వాలిటీ తీసుకో అనగానే తీసుకున్నాను అనమాట. ఇంకా తెచ్చిన వెంటనే ఆతృత ఎలాగుంటుందండి, వెంటనే సర్దేశాను పూజా సామాన్లు అన్నీను. బాగుంది కదండి. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.